ఇల్లు అందంగా ఉండాలంటే మొదట ఇంటి ముందర కూడా మనము అందంగానే అమర్చుకోవాలండి. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈ వీడియోలో అయితే నేను మా వరండాలో ఏ విధంగా అరేంజ్ చేసుకున్నానని చూపించబోతున్నానండి. ఇది తూర్పు వైపున ఉండే వరండా అండి, సింహద్వారం ముందర ఉండేది. ఇక్కడైతే ఇక్కడ ర్యాక్ చూపిస్తున్నాను చూడండి. ఇది వుడ్ వేస్ట్ మెటీరియల్ ఉంటే దాన్ని ఈ విధంగా ర్యాక్ లాగా చేసుకొని ఇక్కడ నేను గోడ మీద ఇది అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ మామూలుగా చెట్లన్నీ పెట్టుకోవచ్చు, బాగుంటాయనేసి ఇలా పెట్టేసుకున్నాను. ఈ చిన్న కుంపట్లో అయితే పుదీనా పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడన్నీ మొక్కలేనండి. ఈ మొక్కల నేమ్స్ ఇవన్నీ మీకు ముందే తెలుసు, నేను ఆల్రెడీ ఒకసారి వీడియో తీసి చెప్పాను. ఇక పైనంతా స్పైడర్ ప్లాంట్లు అంటే అవి కింద ఆ కొమ్మల నుంచి మళ్ళా చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదండి, వాటిని ఈ విధంగా ఎలాడుతూ ఉంటే బాగుంటాయని పైన పెట్టేసుకున్నాను. ఇలా చూసే అందంగా కనిపిస్తాయండి స్పైడర్ ప్లాంట్లు అయితే. ఇంకా ఈ చిన్న చిన్న పార్ట్స్కి అప్పుడు క్లాత్తో అతికిచ్చి పెట్టాను కదండి పార్ట్స్, అది కూడా వీడియో పెట్టాను. ఇంకా కృష్ణుడి బొమ్మ అండి. ఇది గొడుగు వేరేదండి, సపరేట్ సపరేట్ నేను దీని విధంగా అరేంజ్ చేసుకున్నాను. వుడ్ కబోర్డ్ వచ్చి ఇంట్లో ఉన్నిందండి, టీవీ స్టాండ్ లాగా పెట్టినాము. తర్వాత వేరే తీసుకున్న తర్వాత ఇది కబోర్డ్ నేను ఈ విధంగా బయట అరేంజ్ చేసుకున్నాను. దీంట్లో స్టిచ్చింగ్ మిషన్వి పనికొచ్చే మెటీరియల్ అని ఇందులో పెట్టేసుకున్నానండి. ఇది స్టోన్ అండి, స్టోన్కి పెయింట్ వేసింది, అది కొంచెం పోయింది. ఇప్పుడు మళ్ళీ వేస్తానండి, వేరే మోడల్ వేసుకుందాం అనుకుంటున్నాను. ఈ ర్యాక్ మాత్రం చాలా బాగా నచ్చిందండి నాకు. ముందు దీన్ని నిలువుగా పెట్టి దీంట్లో వేస్ట్ మెటీరియల్ని బయట పెట్టేసుకుండేది, కానీ చాలా వేస్ట్ మెటీరియల్ని చేరిపోతాయండి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ. అందుకని దాన్ని తీసి ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఇది లిప్స్టిక్ ప్లాంట్ అండి. వీటి నేమ్స్ అన్నీ ఆల్రెడీ నేను ఒకసారి వీడియోలో చెప్పాను. ఇంకా ఈ కబోర్డు పైన అయితే ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఇది వేస్ట్ది చిన్న బొమ్మ అండి, దాంట్లో మొక్క పెట్టుకున్నాను, బాగా వచ్చింది. జేడ్ ప్లాంట్ అండి, ఇది కూడా చాలా ఇప్పుడిప్పుడు మొక్కలు వస్తూ ఉంది కొమ్మలంతా. చాలా రోజుల నుంచి ఒకటే మొక్క ఉన్నింది అది. ఇదండి పీస్ లిల్లీ, ఇప్పుడు మొగ్గ వేసిందండి, చాలా బాగుంది.
మనకు ఇవన్నీ నీడలోనే పెరుగుతాయి కదండి ఇండోర్ ప్లాంట్స్. ఇదైతే చైనీస్ గ్రీన్ అండి. ఇప్పుడిప్పుడే చాలా మొక్క అది పెద్దగా వస్తుంది. ఇదైతే చిన్న మొక్క అండి, వాడిపోయేది, అలాంటిది ఇలా బాగా వచ్చేసింది ఇప్పుడు. ఇంకా ఈ కబోర్డ్కి ఇటు సైడు అటు సైడు అరేకా పామ్స్ పెట్టేసుకున్నాను. ఇంక ఇదైతే సిలిండర్ అండి. సిలిండర్కి నేను ఒకటి ఇంట్లో ఉంటుంది, ఇంకొకటి ఫుల్ ఉన్నప్పుడు ఈ విధంగా బయట పెట్టేసుకుంటాను దాన్ని. దానికి అరేంజ్ చేసుకుని దాని మీద అయితే మొక్క పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ స్టిచ్చింగ్ అండి, మిషను ఇక్కడే కుట్టుకుంటాం మామూలుగా, అన్నీ చల్లగా ఉంటుంది. ఒకవేళ చలికాలంలో అయితే బయట లోపల వేసుకుంటాను. ఇంక ఇదైతే షూ ర్యాక్ అండి. ఈ షూ ర్యాక్ మీదంతా నేను కూడా ఇది అరేంజ్ చేసుకున్నాను. ఇది బాటిల్స్లో మొక్కలండి, దోండి వేర్లన్నీ బాగా వచ్చేసాయి. ఇది కూడా నేను ఒకసారి వీడియో పెట్టానండి, వాటర్లో పెరిగే మొక్కలు అనేసి. అవన్నీ తీసుకొని వచ్చి ఈ స్టాండ్ మీద కొనుక్కొని పెట్టుకున్నా, కొన్ని ఇంటి లోపల కూడా పెట్టుకున్నానండి. ఇక్కడ వివేకానందుడి బొమ్మ పెట్టుకున్నాను. ఇదోండి, దీనికి కూడా ఎంత బాగా వేరు వచ్చింది. ఇవి వా బాటిల్స్లో పెరిగేటివన్నీ కొన్ని పెట్టేసుకున్నానండి ఇక్కడ. ఇది మా మార్బల్ మనీ ప్లాంట్ అండి. అది నీళ్లు తగ్గిపోయాయండి, చూసిందా ఇప్పుడు చూస్తున్నాను, మళ్ళా వాటిలో నీళ్ళు వేస్తానండి. ఈ జేడ్ ప్లాంట్ అండి ఇది. దీనికి వచ్చి కట్ చేస్తాం అనుకుంటున్నాను, తీసి వేరే దాంట్లో నాటల్లని. ఈ షూ ర్యాక్ మీద ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. తర్వాత ఇటువైపు తులసి కోట పెట్టుకున్నానండి. తులసి కోట పైన ఈ స్పైడర్ ప్లాంట్లు కూడా ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి పెట్టుకున్నాను. ఇవి బాగా ఇలా కుచ్చుగా మొక్కలన్నీ చిన్న చిన్న మొక్కలన్నీ వస్తున్నాయి. వాటిని కట్ చేసి నాటితే వస్తాయండి, కానీ కట్ చేయలేదు, నా అలాగే ఉంచేసాను బాగుంటుందని. తులసి కోటనైతే నేను ఈ విధంగా అరేంజ్ చేసుకున్నానండి. ఎండ తగలదండి లోపలికి, అందుకని తులసమ్మ కొంచెం నిదానంగా పెరుగుతుంది. ఇంకా పైనంతా హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టానండి. ఇక్కడ మేము వెహికల్ పెట్టుకునే ప్లేస్ అండి ఇది. ఇది ఫ్రంట్ గేట్ అండి, ఇక్కడ ఉండేది పెద్ద గేట్ ఇది. ఇదండి. ఇంకా ఇంటి ముందరైతే సింహద్వారానికి ఇటువైపు అటువైపు సింగోనియము, పిల్లోడెండ్రం ఈ రెండు మొక్కలు ఉంటాయి. ఇవి రెండు మా ఇంటి లోపలికి నెగిటివ్ ఎనర్జీ రాకుండా జయ విజయల్లాగా మాకు కాపాడుతూ ఉంటాయని నేను అనుకుంటున్నానండి, అనుకుంటాను కూడా అదేవిధంగా. ఆల్రెడీ మొక్కలన్నీ మనకి ఇంట్లోకి నెగటివ్ నెగిటివ్ ఎనర్జీ రానికుండానే కాపాడుతాయి కదండి.
దండి ఓవరాల్గా ఇటు సైడ్ ఉండేది. ఇక ఈ ర్యాక్ కూడా నేనే చేశాను, దాని మీద మొక్క. తర్వాత ఇక్కడ కింద ట్యాప్ ఉందండి, ఆ ట్యాప్ దగ్గర నేను ఇది ఇక్కడ జగ్గు అలా పెట్టుకుంటాను. తర్వాత ఇది వచ్చి హ్యాంగింగ్ బాస్కెట్ అండి. లోపల కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. వరండా లోపలంతా పైన ఇదండి, పైన అంతా మనీ ప్లాంటు. ఇదోండి మీకు చెప్పడం మర్చాను, అది గూడండి, పక్షుల గూడు మట్టితో పెట్టింది. ఫస్ట్ ఇంట్లో ఇల్లు కట్టేటప్పుడు ఇంటి లోపల ఉండేదండి. అప్పుడు మేస్త్రీలు తెలియకుండా కొట్టేశారు. కానీ అది ఏదో కంత్రీగల అనుకున్నాము, కానీ కాదండి. ఈ పక్షులు ఫస్ట్ వీడియోలో ఉండాదండి అది, పక్షులు కూడా దాని లోపలికి వచ్చేది కూడా. ఇక్కడ ఇంకో గూడు పెట్టుకునింది. ఇదండి ఇటు సైడు ఉత్తరం వైపు వరండా అండి ఇది. ఈ వరండాలో కూడా ఇక్కడ చెట్లు ఇది అరేంజ్ చేసుకున్నాను. ఈ రెండు మొక్కలు ఇటు సైడ్ అటు సైడ్ ఉండేటివి. ఇవి కూడా ఇల్లు స్టార్ట్ అయ్యేప్పటి నుంచి నేను పెట్టిండే మొక్కలేనండి ఇది. అప్పటి నుంచి ఇలాగే ఉన్నాయి. కుండీలు అయితే కొంచెం పెయింట్ వెళ్ళిపోయిందండి, నిన్ననే వేసాను పెయింట్, ఇంకా దానిపైన డిజైన్ వేసుకోవాలా. ఇవి డ్రాగన్ ప్లాంట్స్ అండి. ఇవి మళ్ళా మొక్కలు వచ్చింటే దాంట్లో నాటాను. ఇక్కడ తమలపాకు చెట్టు కూడా పెట్టుకున్నాను. ఇంకొక చెట్టు కూడా ఉందండి, అది అటు సైడ్ ఉంది, ఇంటి వెనకాల ఉందండి అది. ఇక్కడ కూడా ఇటు సైడ్ అటు సైడు ఇలా చెట్లు అమర్చుకున్నాను. ఈ పైన ఉండే చూడండి ఈ మొక్కలైతే ఇది వేస్ట్ సామాన్లు అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నానండి ఆ కమ్మి అది. దాన్ని తీసుకొని నేను పెయింట్ వేసి ఈ విధంగా మొక్కలు పెట్టుకున్నానండి. నాకు బాగా నచ్చింది. ఈ విధంగా గోడకు అరేంజ్ చేసుకునేకైతే చాలా బాగుంటుందని వాళ్ళ దగ్గర తీసుకున్నాను నేనే ఈ కమ్మీని. ఇక ఇదైతే ఈ సైడ్ ఎల్లో పాట్ పెట్టాను చూడండి. ఇది ఈ స్టాండ్ కూడా నేను చేసింది. వేస్ట్ చెక్కలు దొరికితే వాటిని తీసుకొచ్చి ఈ విధంగా అరేంజ్ చేసి కొట్టి వాటికి ములికలు కొట్టి ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి. ఇక పైన అయితే మీషోలో తెప్పించుకున్నామండి అవి స్టాండ్లు. అక్కడ దీపాలు పెట్టేకి తీసుకున్నాను అవి, ఆ విధంగా అరేంజ్ చేసుకున్నాను వాటిని. ఇది వాషింగ్ మిషన్ అండి. వాషింగ్ మిషన్ మీద కూడా నేను మొక్కలు ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఇటు సైడు ఈ స్వీట్ పొటాటో మొక్కను చూడండి, ఈ స్టాండ్ కూడా నేను చేసుకున్నది. నాకెందుకో వుడ్ ఐటమ్స్ అంటే వుడ్ మెటీరియల్ అంటే చాలా ఇష్టము. ఈ వుడ్ పీసులు కొన్ని కనిపించినా కూడా వదలనండి, ఏదో వాటిని తయారు చేసి ఈ విధంగా మొక్కలకు పెట్టుకోవాలనిపిస్తుంది. లేకుంటే చిన్న చిన్న వాటికి కూడా చేసుకున్నానండి, చాలా వాటిని తయారు చేసుకున్నాను. ఇది కూడా అట్లా వేస్ట్ పీసులతో తయారు చేసుకున్నది.
ఇక కింద అయితే ఈ చాట చీపురు ఇలా పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఎప్పుడు ఎదురుగా కనిపించకూడదని ఈ సైడ్లో ఉంటాయనేసి ఇక్కడ ఒక వుడ్ చిన్నది పీస్ కొట్టి గోడకు కొట్టేసి దాని చిన్న చిన్న ములుకులు కొట్టి ఈ విధంగా వేలాడ తీసుకున్నానండి చేటని. పక్కనే చీపురు, పైన కూడా చీపురు పెట్టుకోవచ్చండి. ఇంక ఇక్కడ డస్ట్బిన్ కూడా ఈ పక్కన పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ బాత్రూమ్ ఉంటుందండి, బయట బాత్రూము, కానీ ఇటు సైడ్ పెట్టేసుకున్నాను. ఓవరాల్గా ఇదానండి. ఇది ఉత్తరం వైపు ఉండే వరండా అండి. ఇది చాలా చల్లగా గాలి వస్తుందండి. ఎండాకాలం మాత్రం చాలా బాగుంటుందండి. సైడ్ అంతా ఈ మొక్కలు పెట్టేసుకున్నాను. ఎలా ఉందండి ఈ మొక్కల అరేంజ్మెంటు? ఇలా చెప్తూ పోతే ఇంకా ఉన్నాయండి చిన్న చిన్న మెమరీస్. వీడియో చాలా లెంత్ అయిపోతుందని ఆపేస్తున్నాను. నా వరండా అరేంజ్మెంట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నన్ను కూడా మీలో ఒకరిగా భావించండి. ఈ Swarna Sreenivas అనే ఛానల్ కొంచెం పెద్ద కుటుంబం అయ్యేట్లుగా చూడండి. అది మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే నన్ను కూడా మీలో ఒకరిగా చూస్తూ నేను ఎలా అరేంజ్ చేసుకున్న ఐడియాస్ మీకు మీరు చూస్తూ మీ ఐడియాస్ నాకు తెలుపుతూ ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఎలా ఉందండి నా వరండా అరేంజ్మెంటు? మీరు ఒక్కసారి కామెంట్స్ పెడితేనే తెలుస్తుంది తెలుస్తుందండి నా అరేంజ్మెంట్ బాగుందా లేదా అని. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేసి కామెంట్స్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.